బీజేపీతో దోస్తీ, కేసీఆర్కు ఆయనొక్కడే అడ్డంకి. అయితే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘోరంగా ఓటమి పాలైంది. అలానే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కు ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ కూడా రాలేదు. దాంతో బీజేపీలో చేరాలని చెప్పి, బీజేపీలో దోస్తీ చేయాలని చెప్పి కేసీఆర్ గారు అనుకున్నారు. అంటే దానికి ఆయన ఒక్కడైనా అని చెప్పి ఇచ్చిండు. మాజీ సీఎం కేసీఆర్ కొన్ని విషయాల్లో ఎవరి మాట వినరు. మైనస్ అదొకటే అయింది. కేసీఆర్ రూటే మారలేదు. ఇప్పుడు బీజేపీ విషయంలో కేసీఆర్కి అదొకటే మైనస్ అయినట్లు కనిపిస్తుంది. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు బీజేపీ టాప్ లీడర్షిప్ విషయంలో చాలా ముందుకు వెళ్ళిపోయారు. ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో బీజేపీకి లీడర్గా ఉన్న బిఎల్ సంతోష్ని టచ్ చేశారు. ఆయనను అరెస్ట్ చేసే వరకు వెళ్ళారు. సుప్రీం కోర్టు నుండి రిలీవ్ తెచ్చుకోవడంతో ఆ అరెస్టు ఆగింది. కానీ ఇటు బీజేపీలో అటు ఆర్ఎస్ఎస్లో బిఎల్ సంతోష్ కీలక వ్యక్తిగా, పైగా మా ఎమ్మెల్యేలను కొంటున్నారు, ఈయనే కీలక వ్యక్తి అంటూ సుప్రీంకోర్టు జడ్జీల నుండి, హైకోర్టు జడ్జీల నుండి కేసీఆర్ గారు సిడీలు పంపించారు. ఓకే, ఆ విషయంలో బీజేపీ టాప్ లీడర్షిప్ చాలా ఇబ్బంది పడుతున్నట్లు వార్తలు వచ్చాయి. నిజానికి కేసీఆర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్న కవిత బయటపడేసేందుకు బిఎల్ సంతోష్పై కేసు పెట్టాలనుకున్నారు అన్న చర్చ సాగింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి కేసీఆర్కు ఇబ్బందికరమైన ఎంతో ఇబ్బంది తీసుకొచ్చి పెట్టింది. కవిత గారు అరెస్ట్ అయిన విషయం, అట్లనే బీజేపీ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి, ఇలాంటి చాలా విషయాలు జరిగాయి. సో అందువలన కేసీఆర్ గారు రూట్ మార్చారు అని చెప్పాలి. బీజేపీతో దోస్తీ చేసి మళ్ళీ అసెంబ్లీ కానీ పార్లమెంట్లో కానీ సీట్లు సాధించాలని చెప్పి కేసీఆర్ గారు అనుకుంటున్నారేమో చూడాలి.
ఆయన రూటే అలాగ సపరేట్గా ఉందట. ఆనాడు కేసీఆర్ని తీసుకున్న నిర్ణయం ఇప్పుడు వారికి శాపంగా మారింది అన్నట్టు సాగుతుంది బీజేపీ చర్చ. బీజేపీలో చేరతారా మరి బీఆర్ఎస్ కొనసాగిస్తారా అనేది చూడాలి. బీజేపీతో దోస్త్ చేస్తున్నట్టు న్యూస్ వచ్చింది. మరి ఆ ఒక్క అడ్డంకి ఎవరు అనేది వేచి చూడాలి.